పెట్టుబడులు, న్యాయం, ప్రపంచ శాంతి, అహింస లక్ష్యంగానే భారత్ సమ్మిట్ నిర్వహిస్తున్నట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. వివిధ దేశాల మధ్య నెలకొన్న వైరుధ్యాలను తొలగించి ప్రపంచ శాంతి నెలకొల్పే విధంగా ఈ సమ్మిట్ నిర్వహిస్తున్నామంటున్న మంత్రి పొన్నం ప్రభాకర్తో మా ప్రతినిధి శివరామకృష్ణ ముఖాముఖి.
హైదరాబాద్ హెచ్ఐసిసి వేదికగా జరుగుతున్నటువంటి భారత్ సమ్మిట్లో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు పాల్గొన్నారు. సార్ ప్రస్తుతం మనతో ఉన్నారు, సార్తో మాట్లాడదాం. సార్, ఈ ప్రోగ్రాం 2 రోజుల పాటు జరగనుంది. ఇందులో ఏ ఏ దేశాల వాళ్ళు పాల్గొంటారు, ఎన్ని దేశాల వాళ్ళు పాల్గొంటారు, ఎట్లా జరగబోతుంది ప్రోగ్రాం?
దాదాపు 100 దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఈ భారత్ సమ్మిట్లో పాల్గొనడం ద్వారా ఒక ప్రజాస్వామిక భావాలు, ప్రగతిశీలమైనటువంటి అంశాల మీద పునరేకీకరణ జరిగి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రస్తుత అనిశ్చిత పరిస్థితి రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, అన్ని రకాలుగా శాంతి భద్రతలకు సంబంధించి కావచ్చు, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకునే అంశం మీద దేశం లోపల ఇతర దేశాల మీద దాడులు, ఆర్థిక రాజకీయ అనేక దాడులకు సంబంధించిన అంశాలు జరుగుతున్న సందర్భంలో ఈ ప్రగతిశీల భావాలు కలిగినటువంటి 100 దేశాల ప్రతినిధుల యొక్క సందేశం ఈ పునరేకీకరణ సదస్సు ఇక్కడ జరుగుతున్నటువంటిది ప్రపంచానికి ఒక మార్గదర్శకత అవుతుందని భావిస్తా ఉన్నాం. ఈ సందర్భంలో నిన్న మొన్న జరిగినటువంటి కశ్మీర్ సంఘటనలు కూడా డెఫినెట్లీ చర్చ ఉంటుంది. వాటికి సంబంధించి ఇటువంటి అంశాలు ప్రపంచంలోనే ఎక్కడ జరగకుండా ఉండే విధంగా ఈ సభ ఒక సందేశాన్ని ఇస్తుందని ఆశిస్తా ఉన్నాం. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రగతిశీల భావాలు కలిగిన ప్రజాస్వామిక వాదుల భారత రాజ్యాంగాలను కావచ్చు, ఆయా దేశాల రాజ్యాంగాలను ప్రజాస్వామిక పద్ధతిలో శాంతియుతంగా ఎటువంటి హింస లేకుండా పోవడానికి ఈ పునరేకీకరణ సదస్సు, ఈ భారత్ సమ్మిట్ ఉపయోగపడుతుందని ఆశిస్తా ఉన్నాం.
సో ఇక్కడ పెట్టినటువంటి ఫ్లెక్సీలో చూస్తే నెహ్రూకు సంబంధించినవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. నెహ్రూ అంటే గుర్తొచ్చేది అలీనోద్యమం గుర్తొస్తుంది సార్ మనకు ముఖ్యంగా. అయితే ఈ రెండు దేశాలు అప్పుడు రెండో ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత అమెరికా అట్లే రష్యా రెండు దేశాలకు సంబంధించి వాళ్ళు ఏ కూటమిలో జరగకుండా అలీనోద్యమాన్ని ఒకటి ఏర్పాటు చేసినప్పుడు, సో అట్లాంటిది సేమ్ ఇప్పుడు ఇక్కడ రష్యా ఉక్రెయిన్ వార్ జరుగుతుంది అటువైపు, ఇటువైపు ఏమో నిన్న మన దగ్గర జరిగినటువంటి ప్రపంచం మొత్తం మన వైపు చూస్తుంది. సో ఈ సభ ఈ కార్యక్రమం దాన్ని ఎట్లా అడ్రస్ చేయబోతుంది సార్?
అది it's a major agenda. అందుకే ఇప్పుడు శాంతి, ప్రజాస్వామ్యము, ప్రగతిశీల భావం అనేటువంటి ఉద్దేశము చర్చ జరిగినప్పుడల్లా రియూనియన్, గతంలో అలీనోద్యమం కావచ్చు, లేకపోతే ఇంక ఇతరత్ర అనేక శాంతి కాముక చర్చలు జరిగిన సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ ముందుండి ఇటువంటి ఒక మార్గాన్ని ఇచ్చినది నెహ్రూ గారి నాయకత్వంలో కావచ్చు, ఎప్పుడు కానీ. ఈరోజు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఇటువంటి ఒక వేదికను ఇవ్వడము ఆహ్వానించి దేశానికి సంబంధించి కాకుండా మొత్తం ప్రపంచంలో ఉండబడేటువంటి అందరూ కూడా ఆహ్వానించదగ్గ విషయం. దీని ద్వారా ప్రపంచంలో తెలంగాణ పటంతో పాటుగా తెలంగాణకు సంబంధించి ఒక దిశనిచ్చేటువంటి విధంగా కొనసాగుతోంది. నిజంగా కూడా ఈరోజు ప్రపంచంలో అనేక దేశాలు అంతర్యుద్ధంగా అనేక ఆర్థికపరమైన అంశాల పరంగా, వ్యాపారపరమైన అంశాలకు పంచాయతీ నడుస్తూ ఉంది. ఇటువంటి సమావేశాల ద్వారా, చర్చల ద్వారా కొంత శాంతి, కొంత ప్రశాంతత, కొంత సఖ్యత ఏర్పడ్డట్టయితే ఇది మానవాళి అందరికీ ఉపయోగం ఉంటుంది అనేటువంటి ఒక పెద్ద ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుగుతోంది.
రైజింగ్ Telangana అనేది ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తున్నటువంటి విషయం. సో తెలంగాణ ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న విధానాన్ని ప్రతిబింబించాలి ఇక్కడ ఒక స్టాల్ ఏర్పాటు చేశామని చెప్తున్నారు. సో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎవరైనా మాట్లాడే అవకాశం ఉందా ఇందులో?
అవును, ప్రతి కొన్ని సెమినార్స్, కొన్ని డిస్కషన్స్ ఉన్నాయి. అందులో ఒక్కొక్క సబ్జెక్ట్ మీద కొంతమంది మంత్రులు మాట్లాడతారు. నేను కూడా దేశ రాజకీయాల్లో భవిష్యత్తులో యువత యొక్క పాత్ర, ఆ అంశం మీద నేను కూడా అందులో భాగస్వామ్యం తీసుకుపోతాను. నాతో పాటు గడ్డం వంశీ గారు, వెంకట్ గారు కూడా. దీనివల్ల ఏంటంటే రాజకీయాల్లో యువత విద్యార్థి సంఘ రాజకీయాల నుంచి వచ్చి భవిష్యత్ రాజకీయాలు ఉంటే దాన్ని కొంత సమర్థవంతంగా పనిచేయడానికి ఇంకా క్షేత్రస్థాయిలో ఒక అవగాహన ఉంటుంది రాజకీయాల పట్ల అనేటువంటి దాని మీద ఉన్నాం. నేనైతే విద్యార్థి సంఘ నాయకుడు కాబట్టి ఈ స్ఫూర్తి తీసుకొని తెలంగాణలో కూడా విద్యార్థి సంఘ ఎన్నికలు నిర్వహించాలని నేను కోరుకుంటా.
Right sir. So ఇది మొత్తంగా మంత్రి చెప్తున్నటువంటి విషయాలు. అటు ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ ఇటువంటి సభలు నిర్వహిస్తున్నామని చెప్పి మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ బాలాజీతో శివరామకృష్ణ ప్రసాద్, ETV news, Hyderabad.